హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి అన్నంతో వచ్చాను అనుకున్నారా? ఆంధ్రమాత అండి. మన ఇప్పుడు సమ్మర్లో మనకి సీజన్ అంటే ఆవకాయ కదా. అయితే ఆవకాయ ఇంకా పట్టలేదు, కానీ ఆవకాయ తురుముతో అయితే మాగాయ పట్టామన్నమాట. అయితే మన 90s కిడ్స్కి పొద్దున్నే తినే బ్రేక్ఫాస్ట్, అవునా కదా? పొద్దున్నే ఎంతమంది ఇలాగా పచ్చడన్నం తిని స్కూల్కి వెళ్ళారో కామెంట్ చేయండి. అయితే ఈ రోజుల్లో అయితే ఇలా తింటాక ఎవ్వరూ ఇష్టపడట్లేదు, కానీ పచ్చడి అండి, కొత్త పచ్చడి చాలా బాగుంది. ఒక ముద్ద తినేసేసి మీకు చెప్తాను మిగిలిన విషయం. చూడండి, తింటారండి? రండి ఫస్ట్. సూపర్ ఉందండి, కొత్త పచ్చడి టేస్టే వేరు. అయితే ఇంక విషయంలోకి వచ్చేస్తాను, ఎక్కువ ఓవర్ అయితే చేయను. అసలు విషయం ఏంటంటే, పట్టెడు అన్నం కోసం కష్టపడిన రోజులు చాలా ఉన్నాయి. మన అమ్మ వాళ్ళు పచ్చడి వేసుకుని తిన్న రోజులు చాలా ఉన్నాయి. కానీ ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నాం? అన్నం నిర్లక్ష్యం చేస్తున్నాం. ఎంతమంది అన్నం శుభ్రంగా తింటున్నారు రెండు పూట్ల? ఒకసారి ఆలోచించండి. మన పిల్లలకి ఏం పెడుతున్నాం మనం? విషం పెడుతున్నాం ఈ రోజుల్లో. మనం ఎలా తినేవాళ్ళం చిన్నప్పుడు? మూడు పూట్ల అన్నమేగా తినేవాళ్ళం. దయచేసి అందరూ కూడా పిల్లలకి అది మంచిది ఇది మంచిదని కాదు, కడుపు నిండా తిండి పెట్టండి. ఇప్పుడు మన వయసు వచ్చాక మనం కష్టపడడం కోసం పరిగెత్తుతున్నాం. తినే టైం ఉంటుందా? తినాల్సింది మనకి తీరిక దొరికిన తర్వాత అప్పుడు ఆరోగ్యం ఉంటుందా? ఉండదు. ఆల్రెడీ అందరికీ బీపీలు షుగర్లు వస్తున్నాయి కొంతమందికి. కాకపోతే అన్నం విలువ తెలుసుకోవడం చాలా మంచిది. దయచేసి అన్నాన్ని ఎవరు పడేయకండి ప్లీజ్.